హలో అండి, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి 2010 మోడల్. 2010 మోడల్ కానీ 2010 మోడల్ లాగానే అయితే లేదు, కొత్తగా ఉంది. ఫుల్గా మంచిగా నీట్గా ఉంది బండి అయితే. ఇది వచ్చేసి చాలా నీట్గా మెయింటైన్ చేసి ఫ్యామిలీ అయితే యూజ్ చేసారు. చాలా తక్కువ ధరలో కూడా ఉంది. 4 వచ్చేసి పవర్ విండోస్ ఉంటాయి. i10 మోడల్, petrol version అయితే ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుందండి. ఇది మీకు ఫుల్గా షోరూమ్ కండిషన్లో అవుతుంది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉంది. షోరూంలోనే మొత్తం కూడా సర్వీసింగ్లు అయితే షోరూంలో అయిపోయినాయి కాబట్టి మొత్తం షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిందండి ఇది. ఇది వచ్చేసి 51,000 మాత్రమే తిరిగింది. 51,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. 20 కిలోమీటర్స్ అయితే 1 లీటర్కి 20 కిలోమీటర్స్ మైలేజ్ అయితే వస్తుంది. మైలేజ్ ఫుల్గా మంచిగా వస్తుంది. మంచిగా యూజ్ చేసినారు. ఏసీ కూడా కండిషన్లో ఉంది. సీట్ రెగ్జిన్స్ కూడా మంచిగా ఉన్నాయి. మీకు 160 సెంటీమీటర్స్ అయితే గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది దీనికి. i10 మంచి మంచి కారు ఫ్రెండ్స్, మంచి రీసేల్ వాల్యూ ఉన్న కారు. ఈ కారు కొనుక్కుంటే మీకు ఎటువంటి నష్టం ఉండదు. కానీ ఫోన్ చేసి అందరూ డౌట్స్ కార్ గురించి అడుగుతున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మీరు డైరెక్ట్గా వచ్చేసి మీరు ఈ కారు ఫోన్ చేసి వచ్చేసి కార్ని చూసుకొని మీకు నచ్చితే కొనుక్కోండి. మెకానిక్ని తెచ్చుకొని చూపెట్టుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే మెకానిక్తో అన్ని డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే ఇదైతే మీకు ఈ కార్లో అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. టైర్ కూడా ఈ కండిషన్లోనే అయితే ఉంది. ఇంకా ఒక 90% దాకా బాగానే ఉన్నాయి టైర్స్. కొత్త బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ అయితే ఉన్నాయి. 4 టైర్స్ అయితే బాగున్నాయి. స్టెప్ని ఒకటి కొద్దిగా పాతది ఉంది. 4 టైర్లు అయితే మంచిగానే ఉన్నాయి. కొనుక్కోవాలంటే దీనికైతే పెట్టొచ్చు. ఒక డబ్బులు కూడా పర్వాలేదు, బాగా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. కొద్దిగా పెద్ద బండి కొందామని వీళ్ళు అమ్ముతున్నారు పాతగా అయిందని. ఇంకొక 1 ఇయర్ తర్వాత మీకు ఆర్సీ అయితే ఫినిష్ అవుతుంది. వెంటనే www.resalecars.co. వెబ్సైట్లో అయితే సెర్చ్ చేయండి. దాంట్లో మీకు ఫోన్ నెంబర్, లొకేషన్ అన్నీ ఉంటాయి. ఆర్సీ కూడా ఉంటుంది. వెంటనే అది డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ పిన్ చేసి పెడతాను వెబ్సైట్. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. కార్ డీటెయిల్స్ డైరెక్ట్ లొకేషన్కి వచ్చి.